భూభారతి చట్టం వల్ల మోసపూరితంగా హక్కుల రికార్డులు మార్చి ఎవరైనా ప్రభుత్వ, భూదాన్, అసైన్డ్, ఎండోమెంట్, వక్ఫ్ భూములకు పట్టాలు పొందితే రద్దు చేసే అధికారం ప్రభుత్వానికి ఉంటుంది. భూమి కొనుగోలు, దానం, తనఖా, బదిలీ, బాగా పంపకాల ద్వారా హక్కులు సంక్రమిస్తే రికార్డుల్లో మార్పులు చేసి పట్టాదారు పాసుపుస్తకం జారీ చేస్తామంటున్న సంగారెడ్డి జిల్లా కలెక్టర్ వల్లూరి క్రాంతితో మా ప్రతినిధి రామకృష్ణ ముఖాముఖి.
గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో తీసుకొచ్చినట్టు ఈ ధరణి పోర్టల్కి కొంత మార్పులు తీసుకొచ్చి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం భూభారతి చట్టాన్ని అయితే అమల్లోకి తీసుకొచ్చింది. ఈ చట్టాన్ని అమలు చేసే విధంగా ఆయా జిల్లాల్లో కావచ్చు, ఆయా నియోజకవర్గాల్లో క్షేత్రస్థాయిలో రైతులకు అవగాహన, అలాగే ప్రజలకు అవగాహన కల్పించే విధంగా జిల్లా కలెక్టర్లు పర్యటించి ఈ మొత్తాన్ని అవగాహన కల్పిస్తూ ఉన్నారు. సంగారెడ్డి జిల్లా సదాశివపేటలో మొత్తంగా ఈ భూభారతి పైన, ఈ చట్టం పైన రైతులకు అవగాహన కల్పించడానికి సంగారెడ్డి జిల్లా కలెక్టర్ వల్లూరు క్రాంతి అయితే ఈ సమావేశానికి హాజరయ్యారు. ఈ భూభారతి చట్టం పైన ఏ విధంగా అవగాహన కల్పిస్తున్నారనే అంశాలను ఆమెను అడిగి తెలుసుకుందాం. ధరణి ప్లేస్లో భూభారతిని తీసుకొచ్చారు. ఈ భూభారతి క్షేత్రస్థాయిలో రైతులు కావచ్చు, ప్రజలు కావచ్చు, ఏ విధంగా అవగాహన కల్పిస్తా ఉన్నారు?
భూభారతి చట్టం గురించి అలానే ఈ నియమాల గురించి రైతులందరిలో కూడా అవగాహన ఏర్పాటు చేసే విధంగా ప్రతి మండలంలో కూడా రెవెన్యూ సదస్సులని మనం ఏర్పాటు చేసి రైతు సంఘాల వారందరికీ కూడా, రైతులందరికీ కూడా అవగాహన కార్యక్రమాలు చేపడుతున్నాము. ప్రతి మండలంలో కూడా మనము ఈ రెవెన్యూ సదస్సులను ఏర్పాటు చేసి అందరికీ కూడా అవగాహన కార్యక్రమాలు చేపడతాము. ఏప్రిల్ 30 లోపు అన్ని మండలాలు కూడా కవర్ అయ్యే విధంగా మనం ఒక షెడ్యూల్ ఏర్పాటు చేసి ఈ కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్తున్నాము.
భూభారతి చట్టంలో ఏదైనా ఒక సమస్య ఒక రైతు కానీ ఒక ప్రజలు కానీ తీసుకొచ్చినప్పుడు ఎంత సమయం లోపల పరిష్కారం వచ్చే అవకాశం ఉంటుంది?
భూభారతి చట్టంలో ప్రతి సమస్య పరిష్కారానికి కూడా టైం లైన్స్ అన్నది ఇవ్వడం జరిగింది. ఏదైనా ఉన్న రికార్డులో సవరణలు కోరితే వారు ఒక సంవత్సరం లోపల ఆన్లైన్ సిస్టంలో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఆ సవరణకు మనకు 60 రోజుల లోపల తహసీల్దార్ ఎంక్వైరీ కండక్ట్ చేసి ఇంట్రెస్టెడ్ పార్టీస్కి నోటీస్ ఇచ్చి హియరింగ్ కండక్ట్ చేసి ఒక స్పీకింగ్ ఆర్డర్ పాస్ చేసి సమస్య అన్నది పరిష్కారం చేయడం ఉంటుంది. ఒకవేళ స్పీకింగ్ ఆర్డర్తో సంతృప్తి లేకపోతే ఆ రైతుకి అప్పీల్ సిస్టమ్ కూడా ఇవ్వడం జరిగింది. సో తహసీల్దార్ ఇచ్చిన ఆర్డర్ మీద ఆర్డీఓకి అప్పీల్ చేసుకోవచ్చు. అప్పీల్ కూడా ఎంక్వైరీ చేసి డిస్పోజ్ చేయడానికి కూడా టైం లైన్ ఉంది. ఆర్డీఓ ఇచ్చిన ఆర్డర్కి కూడా అగెయిన్స్ట్గా కూడా వారు అప్పీల్ వెళ్ళొచ్చు. జిల్లా కలెక్టర్ వరకు కూడా అప్పీల్ ఉంది. అండ్ జిల్లా కలెక్టర్ ఇచ్చిన ఆర్డర్కి అగెయిన్స్ట్గా ల్యాండ్ ట్రిబ్యునల్ వరకు కూడా అప్పీల్ అన్న సిస్టమ్ ఇవ్వడం జరిగింది.
గతంలో ధరణి ఉన్నప్పుడు కేవలం కలెక్టర్లు మాత్రమే ఈ భూమికి సంబంధించిన ఏమైనా మార్పులు చేర్పులు చేయడానికి అవకాశం ఉంది. ఇప్పుడు మండల స్థాయిలో వరకు అవకాశం కల్పించారు. అంటే గతంలో కలెక్టర్లు బిజీగా ఉన్న నేపథ్యంలో కొంత ఈ పరిష్కరించడానికి ఆలస్యం అయ్యేది. ఇప్పుడు ఆ ఆలస్యం తగ్గే అవకాశం ఉందా? ఈ మండల స్థాయిలో పరిష్కరించడానికి ఎలాంటి అవకాశాలు ఉన్నాయి?
గతంలో ఉన్న సిస్టంలో చాలా వరకు కలెక్టర్ వరకు సమస్యలు పరిష్కారం చేయడానికి వచ్చేవి, కొన్ని CCLA వరకు కూడా పరిష్కారం చేయడానికి వెళ్ళేవి. మరి ఇదంతా కూడా ఇప్పుడు వికేంద్రీకరణ అన్నది చేయడం జరిగింది. మెజారిటీ సమస్యలు అన్నీ కూడా తహసీల్దార్ లెవెల్లో డిస్పోజ్ అయ్యే విధంగా ఈ కొత్త సిస్టమ్ ఏర్పాటు చేయడం జరిగింది.
కొన్ని ఆర్డీఓ స్థాయిలో అంటే 5 లక్షల లోపల ఉన్న భూ సమస్యలు ఆర్డీఓ స్థాయిలో కూడా పరిష్కారం అవుతాయి. నిషేధిత జాబితాలో ఉన్నవి మాత్రమే కలెక్టర్ వరకు వచ్చే విధంగా భూభారతి సిస్టంలో నియమాలు అన్నవి ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు రైతులు అందుబాటులో ఉన్న మండల ఆఫీసెస్లోనే చాలా సమస్యలు పరిష్కారం అవుతాయి కాబట్టి ఈ ఆలస్యం అన్నది చాలా తగ్గే విధంగా ఈ సిస్టమ్ ఉందని కూడా మనం చెప్పుకోవచ్చు.
కొంత వక్ఫ్ భూములు కావచ్చు, కొంత భూమిని ప్రభుత్వ భూమి అసైన్డ్ ల్యాండ్స్ ఆక్రమణకి గురైనాయని కొన్ని ఆరోపణలు ఉన్నాయి. వాటిని పరిష్కరించే దిశగా ఈ ప్రభుత్వం కావచ్చు, అధికారులు కావచ్చు, ఎలాంటి చర్యలు చేపడుతున్నారు?
నిషేధిత జాబితాలో ఏవైతే భూములు ఉన్నాయో, ప్రభుత్వ భూములు ఉన్నాయి, ఎండోమెంట్, వక్ఫ్ భూములు ఉన్నాయి, ఇవన్నీ కూడా దీంట్లో ఎటువంటి ట్రాన్సాక్షన్స్ జరిగినా కూడా మనకు సీసీఎల్ఏకి రివిజనల్ పవర్స్ అని ఈ భూభారతి చట్టంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రివిజనల్ పవర్స్ కింద వారు సువోమోటోగా కూడా తీసుకోవచ్చు ఎక్కడైనా కంప్లైంట్ వచ్చినా, లేదంటే దరఖాస్తులు ఎవరైనా సమర్పించి ఇక్కడ ఈ విధంగా అక్రమాలు జరిగినాయని చెప్పినా కూడా సీసీఎల్ఏకి దరఖాస్తు సమర్పించడానికి ఆన్లైన్లో సిస్టమ్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి ఎక్కడ నిషేధ భూమిలో అక్రమాలు జరిగినా కూడా వాటి పరిష్కారానికి కూడా భూభారతి చట్టంలో ఏర్పాటు చేయడం జరిగింది.
ఒక పేరు మీద ఉన్న భూమిని వేరే వాళ్ళు రిజిస్ట్రేషన్ అవ్వడానికి కొంత ఇబ్బందికర వాతావరణం ఉంది ఇప్పుడు వరకు. వాళ్ళకి ఎంత లోపల ఈ పరిష్కారం అయ్యే అవకాశం ఉంది? అదేవిధంగా మార్పులు, పేరు మార్పులు కావచ్చు, అవి ఎంత సమయం లోపల అయ్యే అవకాశం ఉంటుంది?
ఇప్పుడు సక్సెషన్ సంబంధించి అంటే ఒకరు రైతు చనిపోయిన తర్వాత వారి కుటుంబ సభ్యులకు విరాసత్తు ఫౌతి చేయాలి అంటే 30 రోజుల్లోగా తహసీల్దార్ చేయాల్సి ఉంటుంది. లేదంటే ఆటో సక్సెషన్ అన్నది కూడా మన చట్టంలో ఏర్పాటు చేయడం జరిగింది. సవరణలు ఏమన్నా పేరు సవరణలు, ఇతర ఎక్స్టెంట్ సవరణలు వీటన్నిటికీ కూడా 60 రోజుల వరకు కూడా టైం ఇవ్వడం జరిగింది. తర్వాత ఆర్డీఓ లెవెల్లో ఒకవేళ ఏదైనా కోర్టు కేసు బేస్ చేసుకొని సవరణలు చేయాలనుకుంటే దానికి కూడా 60 రోజుల్లో వరకు కూడా సమయం ఇవ్వడం జరిగింది. ఈ విధంగా ప్రతి సమస్యకు కూడా ఒక టైం లైన్ అన్నది విధించడం జరిగింది. సో అదే టైం లైన్ లోపలే మన రెవెన్యూ అధికారులు ఇవన్నీ కూడా పరిష్కారం అయ్యే విధంగా చేస్తారని చెప్పడం జరుగుతుంది.
ఈ భూభారతి చట్టం ఏదైతే ఉందో ఆన్లైన్లో ఎక్కడెక్కడైనా అప్లై చేసుకోవచ్చా, లేకపోతే నేరుగా ప్రభుత్వ కార్యాలయాలకే రావాలా, లేకపోతే మీ సేవల లాంటివి ఏమన్నా అవకాశాలు కల్పించారా? ఈ రైతులు ఎక్కడికి వెళ్ళి వీళ్ళ అనుమానాలు కావచ్చు, అలాగే సమస్యలు కావచ్చు పరిష్కరించే దిశగా ఎక్కడికి వెళ్ళాలి?
సమస్య పరిష్కారాలకి వాళ్ళకు ఆన్లైన్లో మీ సేవా సెంటర్స్లో కూడా వారు వెళ్ళి దరఖాస్తు చేసుకోవచ్చు. వారికి ఏదైనా సమస్య పరిష్కారం కాకపోతే హెల్ప్ డెస్క్స్ కూడా మనం భూభారతికి సంబంధించి కలెక్టరేట్లో, ఆర్డీఓ ఆఫీసెస్లో, ఎంఆర్ఓ ఆఫీసెస్లో కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అక్కడ కూడా వారి సమస్య పరిష్కారానికి అక్కడ కూడా వెళ్ళొచ్చు. మనకు భూభారతి పోర్టల్లోనే భూమిత్ర అని ఒక artificial intelligence based chatting system కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరైనా ఇంట్లోనే కూర్చొని వారికి ఏ మాడ్యూల్లో అప్లై చేయాలన్నది తెలియకపోతే ఆ భూమిత్రలో వాళ్ళు టైప్ చేసి వారి సమస్య చెప్తే సాఫ్ట్వేర్ వారికి పరిష్కారం కూడా చెప్పడం జరుగుతుంది.
క్షేత్రస్థాయిలో పూర్తిగా ఈ రైతులు కావచ్చు, ప్రజలకు కావచ్చు, ఈ భూభారతి పైన సవివరణంగా అవగాహన కల్పించే విధంగా ఇంకా ఏమేమి కార్యక్రమాలు చేపట్టారు?
ఇప్పుడు పాంప్లెట్స్ అన్నీ కూడా ప్రింట్ చేసి రైతులందరికీ కూడా అందించడం జరుగుతుంది. ఒకటి మండల్ లెవెల్ సదస్సులు అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ తర్వాత మనము విలేజ్ లెవెల్లో కూడా ఇటువంటి కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్లే విధంగా కూడా ప్లాన్ చేస్తున్నాము.
మీరు చెప్పండి, ఈ ప్రభుత్వాలు మారిన ప్రతిసారి కూడా ఈ ధరణి కావచ్చు, భూభారతి కావచ్చు, ఇలా కొంత పోర్టల్స్ మార్పు చేస్తూ ఉన్నారు. కొంత దీనివల్ల ప్రజలు కూడా అవగాహన రూపం కావచ్చు, కొంత ఇబ్బందికర వాతావరణం ఏర్పడుతుంది. ఈ భూభారతి పైన మీ ప్రభుత్వం తరపు నుంచి మీరేం చెప్పదలుచుకున్నారు?
ధరణి వచ్చిన తర్వాత ప్రజలందరికీ ఎంత ఇబ్బంది ఉందో యువ నాయకుడు రాహుల్ గాంధీ గారి భారత్ జోడో యాత్రలో ఇవన్నీ సమస్యలు విని, ఈ సమస్యలు పోవాలంటే కాంగ్రెస్ గవర్నమెంట్ రాగానే ఈ దరిద్రం తీసుకుపోయి బంగాళాఖాతంలో వేస్తానని చెప్పి అదే మార్గంలో ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు భూభారతి ప్రోగ్రాం తీసుకురావడం జరిగింది. ఇప్పుడున్న భూభారతిలో న్యాయస్థానం వాళ్ళకు కూడా ఇన్వాల్వ్మెంట్ ఉంది. చాలా ఈజీగా చేసుకుంటారు. ఒక్క రూపాయి ఎవరు పెట్టవసరం లేదు, దళారీలు అవసరం లేదు, రికమెండేషన్.
ఈ భూభారతి చట్టం ఏదైతే ఉందో దీనిని క్షేత్రస్థాయిలో ప్రజలకు పూర్తి స్థాయి అర్థమయ్యే విధంగా అనేక కార్యక్రమాలు చేపట్టామని చెప్తున్నారు. అదేవిధంగా ఈ భూ సమస్యలు ఏవైతే ఉన్నాయో 30 రోజుల లోపల పరిష్కారం అయ్యే విధంగా కూడా ఈ అధికారులు కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు, పూర్తి స్థాయిలో ఈ భూభారతి పైన పూర్తి స్థాయిలో అవగాహన కల్పిస్తూ ఈ చట్టాన్ని అయితే మరింత క్షేత్రస్థాయిలో వెళ్ళే విధంగా కూడా పనిచేస్తామని కూడా చెప్తున్నారు. కెమెరామెన్ మొహమ్మద్ షాతో రామకృష్ణ, ETV news, Sangareddy జిల్లా సదాపేట నుంచి.